నమస్తే, నేను మీ కృష్ణ. జగన్మోహన్ రెడ్డి గారి ఓటమి తర్వాత ఇన్ని రకాల సంక్షేమ పథకాలు ఇచ్చాము, అయినా సరే ఎందుకు ఓడిపోయామని ఆయన పదే పదే ప్రెస్ మీట్లలో చెబుతూ ఉన్న కారణంగా నేను ఈ వీడియో చేస్తున్నాను. పేదలకు పెత్తందారులకు యుద్ధం అంటూ ఆయన ఏదైతే స్లోగన్ తీసుకుని ఆయన ఎన్నికల్లోకి వెళ్ళారో, ఆ పేదలకు పెత్తందారులకు మధ్య యుద్ధం అని ఆయన ఎప్పుడైతే ప్రకటించారో అప్పుడు ముఖ్యంగా పెత్తందారీ వ్యవస్థలో ఒక కమ్యూనిటీ అయిన రెడ్డి సామాజిక వర్గం, ఆయనకు అనుకూలమైన రెడ్డి సామాజిక వర్గం ఆయన నుంచి దూరం అవడం జరిగింది. అందుకే ఈరోజు కడపలో కానీ కర్నూలులో కానీ ఓవరాల్గా రాయలసీమలో ఆయన అంత ఘోరంగా పరాభవం చెందడానికి కారణం పెత్తందారీ వర్గాలైన బ్రాహ్మిన్, వైశ్య, కాపు, కమ్మ, రెడ్డి అని ఏదైతే ఆయన అనుకున్నారో ఆ వర్గాలు ఆయనకు పూర్తిగా వ్యతిరేకమవ్వడం, ఇక చిన్న ఏదైతే పేదలని ఆయన అన్నాడో ఆ పేదల్లో ఉన్న కొన్ని కులాలలో ఆయన మీద వ్యతిరేకత ఉండడం, ముఖ్యంగా మందుబాబులు ఆయనను వ్యతిరేకించడం, అదేవిధంగా సంక్షేమ పథకాలు అందుకున్న వాళ్ళు ఓకే, అందుకోలేని వాళ్ళు ఆయన్ని ఎసరించుకోవడం, యూత్ మెయిన్గా ఆయనకు దూరం అవడం. ఎందుకంటే ఒక కుటుంబంలో ఒక కుర్రాడు ఈరోజు ఐదు ఓట్లను ప్రభావితం చేశాడు. ఒక యూత్ మెంబర్ కనుక కుటుంబంలో ఉంటే ఆ యూత్ ఎవరైతే ఉన్నాడో మొత్తం ఐదు ఓట్లను ప్రభావితం చేశాడు. అందుకే ఇంత ఘోరమైన ఓటమిని జగన్మోహన్ రెడ్డి గారు చవి చూడవలసి వచ్చింది. మరి అన్ని సంక్షేమ పథకాలు ఇచ్చాం కదా, అయినా సరే ఎందుకు ఓడిపోయామంటే ప్రజలకు మీరు ఇచ్చింది సంవత్సరానికి పద్దెనిమిది వేల ఐదు వందలు. బయట ఖర్చులు చూస్తే ఆ ఆ ఖర్చులకు మీరు ఇచ్చిన డబ్బులకు అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మ్యాచ్ అవ్వాలి. ఎవరైతే న్యూట్రల్ ఓటింగ్ న్యూట్రల్ ఓటింగ్ అంటూ ఉంటారు, ఈ ఓటింగ్ ఎప్పుడు ఎటు డిసైడ్ అయితే అటు గవర్నమెంట్ వచ్చేస్తున్నారు. ఆ ఓటింగ్ మొత్తం మీకు పూర్తిగా వ్యతిరేకమైంది. ఉద్యోగులు కానీ, ఆర్టీసీ సంఘ కార్మికులు కానీ, ఇక మీరు నియమించుకున్న సచివాలయ ఉద్యోగులు కానీ, ఇలా వీళ్ళందరూ కూడా మీకు వ్యతిరేకం అవడం వల్ల మీరు ఓడిపోయారు. వాటిపైన దృష్టి సారించి మీరు గనక ముందుకు వెళితే రేపు రాబోయే ఎన్నికల్లో మీకు మళ్ళీ జనాలు అవకాశం ఇచ్చే అవకాశం ఎంతే ఉంది. లేదంటే <laughs> మళ్ళీ ఫలితాలు ఆ విధంగానే ఉండబోతాయి. కాబట్టి తప్పు ఎక్కడ జరిగిందో తెలుసుకోండి, ఆ తప్పును సరిదిద్దుకోండి, అప్పుడు మీరు ముందుకెళ్ళగలుగుతారు. నేను ఇచ్చాను కానీ రాలేదు, ఇచ్చాను ఇచ్చా ఇచ్చాను ఇచ్చాను అన్నప్పుడే ప్రజలకు కోపం వచ్చింది. ఎందుకంటే ప్రభుత్వ సొమ్ము మీరేమి మీ సొమ్ము ఇవ్వలేదు కదా, ప్రభుత్వ సొమ్ముని వాళ్ళకి ఇచ్చారు. ఏంటి మన సొమ్ము మనకి ఇస్తూ ఎన్నిసార్లు ఇచ్చాను ఇచ్చాను అంటున్నాడని కోపం వచ్చి ఓట్లు ఇటు వేశారు. కాబట్టి ఆంధ్ర ప్రజల నాడిని పట్టుకోవడం మీ తరం కాదు కదా, ఎవరి తరం కాదు.